kartika puranam 25వ అధ్యాయం. durvasudu శరణు వేడుతూ SriHari దశావతారములను వివరించుట. 25వ రోజు దశమి. అన్నదానం చేయాలి, ఉపవాసం ఉండాలి. ఈ రోజు దక్షిణ తాంబూలాలతో బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వాలి. 25వ అధ్యాయం. durvasudu శరణు వేడుట, SriHari దశావతారములను వివరించుట. చివరికి సుదర్శనం బారి నుండి తనను రక్షించగలవారు ఎవరూ లేరని నిర్ణయించుకున్నాడు durvasudu. సరాసరి వైకుంఠానికి వెళ్ళాడు. SriHari ని సందర్శించాడు. ఓ మధుసూదన, ఆర్తత్రాణ పారాయణ, జగద్రక్షక, నువ్వు తప్ప నన్ను కాపాడగలవారు ఈ మూడు లోకాలలో ఎవరూ లేరు. సుదర్శన చక్రం నన్ను సంహరించడానికి నా వెంటే వస్తుంది. భక్తాగ్రగణ్య శరణ్య భక్తత్రాణ పారాయణ శరణు శరణు అంటూ పరిపరి విధాలుగా SriHari ని శరణు వేడాడు. ఓ Durvasa, నీకు ఇదేమి లెక్క? ఇంత ఆవేశమా? సత్కార్యాలను సానుకూలం చేసి సఫలం చేయించవలసిన భాగవతోత్తముడివి గదా, నువ్వేం పనిచేశావు? భక్తులన్నా భక్తులు చేసే పనులన్నా నాకు పరమప్రీతి అని నీకు తెలుసు కదా. నా భక్తుడైన Ambareeshudu నా పట్ల గల భక్తితో పుణ్యవ్రతమైన ద్వాదశి పారాయణ చేద్దామని నిష్టగా ఉన్నాడు. ఆ సమయంలో అతడి వద్దకు వచ్చిన నిన్ను సాక్షాత్తు నన్నుగా భావించి గౌరవించి అతిథిగా నిన్ను ఆహ్వానించాడు. స్నానానికి వెళ్ళిన నువ్వు ద్వాదశి గడియలు మించిపోతున్నా రాకుండా జాగు చేశావు. నువ్వు చేసిన తప్పు మర్చిపోయి మంచినీటిని మాత్రమే పారణ చేసే అంబరీషునిపై ఆగ్రహించడం నీకు ఎంత అన్యాయమో నువ్వు ఆలోచించలేదు. పైగా అతడిని శపించి తీరని అపచారం చేశావు. గోవులను హరిభక్తులను బాధించిన వారిని, హింసించే వారిని నేను తప్పక శిక్షిస్తాను అని నీకు తెలుసు కదా. అయినా అంబరీషుని శపించావు. అతడు నీకు భయపడడం వలనే, నన్నే ధ్యానిస్తుండడం వలన నీ శాపవాక్కులు ఏవి అతనికి వినిపించలేదు. నువ్వు అతనికి ఇచ్చిన 10 జన్మల శాపము అతనికి తెలియనే తెలియదు. నన్ను శరణు కోరిన అతనికి నువ్వు ఇచ్చిన శాపాన్ని నేనే అనుభవించాలి అనే ఆలోచనతో అతని చేత అలాగే అనుభవిస్తాను అని నేనే అనిపించాను. నీ శాపం వృధా కాకూడదు, నా భక్తుడికి అపకారం కలగకూడదు. అందుకని నీ శాపానికి చెదరక బెదరక సంసిద్ధతను పలికిన కారణంగా అతని మరింత కఠినమైన శాపాన్ని ఇవ్వాలనుకున్నావు. అందుకే నీ మీదకు సుదర్శనాన్ని ప్రయోగించాను. దానిని నివారించడానికి గాని, దాని నుండి నిన్ను రక్షించడానికి గాని అతడు ఒక్కడే సమర్థుడు. నువ్వు అంబరీషునికి ఇచ్చిన 10 జన్మలను లోకోపకారం కోసం నేనే ధరిస్తాను. మొట్టమొదటిగా చేప రూపాన్ని ధరించి సోమకుడనే రాక్షసుని సంహరించే వేదాలను రక్షిస్తాను. రెండవదైన తాబేలు రూపాన్ని ధరించి దేవదానవులు క్షీరసాగర మథనం చేసేటప్పుడు మందగిరి పర్వతాన్ని నా వీపుపై ధరించిన నీటిలో మునిగిపోకుండా కాపాడుతాను. మూడవదైన వరాహ అవతారమెత్తి హిరణ్యాక్షుణ్ణి వధించి అతడు చాపలా చుట్టి పట్టుకోపుతున్న భూమిని రక్షిస్తాను. ఇక నాలుగవదైన వికృత రూపాన్ని ధరించి నరసింహమూర్తినై హిరణ్యకశ్యపుని సంహరించి అతడి పుత్రుడైన ప్రహ్లాదుని రక్షిస్తాను. ఐదవ జన్మగా మరుగుజ్జు అవతారంలో వామనుడై బలిచక్రవర్తి యొక్క గర్వాన్ని అణిచివేస్తాను. ఆరవ జన్మలో జాలిలేని బ్రాహ్మణునిగా పరశురామ అవతారం ఎత్తి మదోన్మత్తులైన భూపతులను సంహరిస్తాను. ఏడవ జన్మలో అజ్ఞానము లేని క్షత్రియుడిగా రామావతారాన్ని ధరించి రావణ కుంభకర్ణులను హతమారుస్తాను. ఎనిమిదవ జన్మగా రాజ్యం లేని రాజుగా కృష్ణావతారం ఎత్తి కంసుని సంహరిస్తాను. తొమ్మిదవ జన్మగా పాషండితుడనై బుద్ధావతారం ఎత్తి పాషాండ మతాన్ని బోధించి అహింసా సిద్ధాంతాన్ని లోకంలోకి వ్యాప్తి చేస్తాను. ఆఖరిదైన 10వ అవతారం పాపాత్ములను మోహింపజేసే కల్కావతారం ఎత్తి దుష్టులను దునుమాడి ధర్మాన్ని చక్కగా ప్రవర్తింపజేస్తాను. Durvasa మునీంద్ర, రుద్రాంశ సంభూతుడవైన నీ నోటి వెంట కోపావేశంలో వచ్చిన శాపవాక్కులైన వృధా కాకూడదని ధర్మ సంస్థాపన కోసం నేను భువిలో దశావతారములను ఎత్తి లోక సంరక్షణ కోసం నా భక్తునికి ఆ శాప ప్రభావం తగలకుండా ఉండడం కోసం వ్యవహరిస్తుంటాను. పరమ భాగవతోత్తముడైన అంబరీషుని గుర్తించి ఆగ్రహవేశాలను, దూకుడుదనాన్ని తెలుసుకొని అతడి శరణు వేడుకోమని SriHari దుర్వాసుడిని హెచ్చరించి పంపించాడు. భగవంతుడు భక్తవత్సలుడు, భక్త పరాధీశుడు కనుక సర్వాంతర్యామి అయిన భగవంతుని పట్ల కృతజ్ఞులమై ప్రవర్తించాలని, భగవంతునికి అతని భక్తులకు భేదం ఉండదని తెలుసుకోవాలని, భక్తులకు అపకారం చేస్తే భగవంతుడు తప్పక శిక్షిస్తాడని తెలుసుకొని జాగ్రత్తగా మసులుకోవాలని సూచిస్తున్నది ఈ అధ్యాయం. ఇంకా తన కోపమే తన శత్రువు అన్నట్లుగా అంబరీషునిపై కోపగించుకున్నందుకు సుదర్శనునికి కోపాగ్నికి గురి అయిన దుర్వాసుని వలన తెలుసుకోవాలి. ఎంతటి మహర్షి అయినా కోప సదుర్జయ బయట శత్రువులను ఎదుర్కోగలడు, కానీ తనలోని జయింపశక్యము గాని కోపాన్ని జయించగల శక్తి సామర్థ్యాలను భగవదనుగ్రహం వలనే సంపాదించుకోవాలని గ్రహించాలి.